Praise the Lord. Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. సెప్టెంబర్ 2వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం కందుకూరి కళ్యాణ మండపం, విజయవాడ, జింఖానా గ్రౌండ్స్. ఇప్పటికే ఈ ఆరాధనలో వేలాది మంది ప్రజలు పాల్గొన్నారు. దేశ విదేశాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి ప్రజలు తరలొస్తున్నారు. అలనాటి అపోస్తుల కాలంలో జరిగిన పరిశుద్ధాత్మ కార్యాలు తిరిగి ఈ కడవరి దినాలలో దేవుడు మా ద్వారా జరిగిస్తున్నారు. స్వస్థతల కొరకు ఎదురు చూస్తున్నారా? శాంతి సమాధానం లేక బాధపడుతున్నారా? గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్నారా? అయితే రండి, కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం. మీ కథ మొత్తం ఈ ఆరాధనతో మారిపోబోతా ఉంది.